ఈరోజు ప్రెస్ క్లబ్ లో మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు పార్లమెంట్ లో పాస్ కావడం దాని తర్వాత అది రాజ్యసభలో ఆమోదం పొందడం వెంట వెంటనే రాష్ట్రపతి పంపడం ఆమోదం తెలపడం ఈ మూడు కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత చిత్త చివరిగా మిగిలింది కోర్టు ఈ కోర్టులో మనం ఆశలు పెట్టుకొని దేశవ్యాప్తంగా యువకు సంబంధించి ఏదైతే మనకు అభ్యంతరాలు ఉన్నాయో ఆ అభ్యంతరాలను తొలగించేంత వరకు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం ఈ నిరసన కార్యక్రమాలు వచ్చేసి ఒక ముస్లింలే కాకుండా ముస్లిం నేతలు ఏదైతే రాజ్యాంగాన్ని ప్రేమిస్తే ప్రతి ఒక్కరూ లౌకికవాదులు ప్రజాస్వామికులు అందరూ భారతదేశ రాజ్యాంగాన్ని గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఆర్టికల్ పద్నాలుగు పదహైదు ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రకారం అందరూ సమాన హక్కులు పొంది ఉండరు మత స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉంది జీవించే హక్కు ఉంది మతపరమైన విషయాలపై జోక్యం తీసుకునే హక్కు ఎవరికి లేదని అప్పుడే మనం రాజ్యాంగం రాసుకున్నాం ఒక అనుగుణంగానే కేంద్ర ప్రభుత్వమైన రాజ్యాంగాన్ని లోపడే పరిపాలన కొనసాగించాలి అలా కాకుండా మతపరంగా విధించి పాలిస్తూ ఒక మత పరమైన చట్టాలు తెస్తూ ప్రజలకు వేదేయాలని చూస్తుంది అలా వేద వీల్లేదు భారతదేశం ఉన్నటువంటి ప్రజలందరూ లౌకికవాదులు ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంత మనైంది దేశవ్యాప్తంగా నేతలు చేపడుతున్న సభ సందర్భంలో ముస్లిం పర్సనల్ లా బోర్డు నిర్ణయం మేరకు ఇక్కడ పొదుటర్లు జేఏసీ ఏర్పాటు చేసుకొని వచ్చే శనివారం పంతొమ్మిదో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం ముబారక్ షాజీ మంజర్ వన్ టౌన్ సర్కిల్ నుండి గాంధీ రోడ్డు మీదుగా టీవీ రోడ్డు మీదుగా రాజీవ్ సర్కిల్ శివాలయం సెంటర్ వరకు ఒక భారీ ర్యాలీ తీయడం జరుగుతుంది జేసీ ఆధ్వర్యంలో ఇందులో స్త్రీ పురుషులు అందరూ పాల్గొంటారు ఈ ర్యాలీ శివాలయం వరకు సాగిన తర్వాత అక్కడ కొంచెం సేపు ఉంటాయి ఆ ప్రసంగాలు ముగిసిన తర్వాత జేసీ సభ్యులు వెళ్లి ఎంఆర్ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చిన తర్వాత ఈ కార్యక్రమం ముగిస్తుంది కావున మన పట్టణంలో ఉండే ప్రతి ఒక్కరూ స్త్రీ పురుషులు అందరూ దీన్ని విజయవంతంగా పూర్తి చేయాలని ఈ ర్యాలీని జయప్రదం చేయాలని మరియు పొద్దుటూరు పట్టణంలో పొరుగున ఉన్నటువంటి పల్లెలు కూడా సహకరించి అందరూ ఈ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయాలని పొద్దుటూరు జేఏసీ ద్వారా మీకు ఇక్కడ విన్నదిస్తున్నాము ఈ ర్యాలీ వచ్చేసి శనివారం జరుగుతుంది ఈ ర్యాలీకి అందరూ సహకరించి విజయవంతంగా చేయాలని విజయవంతం చేయాలని కోరుతున్నాం జై హింద్ జై రాజ్యాంగం జయ భారత్